Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణలో అయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపు ఎవరు బయటకు రాకూడదు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే అయితే వచ్చింది. అయితే ఈ కారణం చేత మీరు బయటికి రా రాకూడదు, ఇళ్లలోనే ఉండాలని చెప్పేసి కూడా అయితే ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ కారణం చేత రాకూడదు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన ఇక్కడ నేను పిన్ చేస్తాను. సో ఆ నోటిఫికేషన్ మీకు ప్రూఫ్ అనేది చూపించి సో మీకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. సో ఆ నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి. ఇక్కడ ఈరోజు తీవ్ర చలి జాగ్రత్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నెలలో ఇదే కోల్డెస్ట్ నైట్ కానుందని చెప్పేసి అంచనా వేశారు. రేపు ఉదయానికల్లా ఉష్ణోగ్రతలు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో మనకు పది లేదా పదకొండు డిగ్రీల సెల్సియస్కి, నార్త్ వెస్ట్ తెలంగాణలో ఏడు నుండి పది డిగ్రీ డిగ్రీల సెల్సియస్కి తగ్గే అవకాశం అయితే ఉందని చెప్పేసి పేర్కొన్నారు. వీలైనంత వరకు ప్రజలు బయటకు వెళ్ళవద్దని, అత్యవసరం అయితేనే తగిన జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఈ నోటిఫికేషన్లో మనకు క్లారిటీగా అయితే చెప్పారండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఈరోజు నైట్ ఏదైతే ఉందో ఇది మనకు చాలా కోల్డెస్ట్ నైట్గా అయితే మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. చాలా కోల్డ్ అయితే ఉంటుంది, చలి ఉంటుంది. సో ఈ చలిలో మీరు బయటకు తిరగకండి. ఏదైనా మీకు ఎమర్జెన్సీ వర్క్ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు స్వెటర్స్ కానీ, సో ఇది ఏంటంటే స్వెటర్స్, సో జాకెట్స్ అనేది వేసుకొని మీరు తప్పనిసరిగా బయట అయితే వెళ్ళండి. సో వితౌట్ జాకెట్స్తో మీరు బయట అయితే వెళ్ళకండి. సో ఈరోజు మనకు చాలా ఉష్ణోగ్రతలు ఎక్కువైతే ఉంటాయి. ఆల్ మళ్ళీ మనకు ఉదయం అయితే మనకు నార్మల్గా తగ్గి మనకు యథాప్రకారం టెంపరేచర్ అయితే ఉంటుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. సో దయచేసి చాలా వరకు జాగ్రత్తగా ఉండండి, సేఫ్టీలో ఉండండి. పిల్లల్ని కూడా బయటకు తిప్పబాకండి, ఎందుకంటే ఈ చలి అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. సో దీని కారణంగా మనకు జ్వరాలు రావడము, సో మనకు నిమోనియా అటాక్ కావడం పిల్లలకు, సో ఈ విధమైనటువంటి రోగాలు అనేది అటాక్ కాకుండా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.